సో హాయ్ అన్న, అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న మన RajeshGod అన్న ఏంటంటే ఒక మన సిటీ ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టే మాట్లాడితే ఆడడం అయితే జరిగింది. అది వాయిస్ రికార్డింగ్ ఏందో నేను part 2 అయితే వేయడం అయితే జరిగింది. ఇప్పుడు part 1 అయితే వినిపిస్తాను, వినండి జాగ్రత్తగా.
మన ఆటో బలం గ్రూప్ సభ్యులందరికీ శనార్థులు అన్న. ఈ పైన ఒక వీడియో చూడండి అన్న అందరూ. అయితే ఇది ఎందుకు పెట్టానంటే అన్న, మన డిస్టిక్ ఆటో వాళ్ళందరూ ఇది వెళ్ళిపోవాలి, ఈ డిస్టిక్ ఆటోలు వెళ్ళిపోవాలి, రేట్లు పెరుగుతాయి రేట్లు పెరుగుతాయి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు అన్న. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, అట్లయితేనే ఈ రేట్లు పెరుగుతాయి అని చెప్పేసి రకరకాల అవగాహన లేని మాటలు మాట్లాడుతూ ఉంటారు. చలో అన్న, ఇక్కడ డిస్టిక్ ఆటో ట్రాలీ ఆటోలలో లేదు, ఓన్లీ పర్మిట్ అనేది లేదు. మరి ఆ పోర్టర్ రోడ్డు వాళ్ళకి ఎందుకు తక్కువ ఇస్తుండంటావు? కస్టమర్లు వీళ్ళు ఒకటే ఉంది అనుకున్నాం, ట్రాలీ వాళ్ళు ఒకలే ఉంది అనుకున్నాం, వాళ్ళకు వచ్చే డ్రాపులే. నేను మనకు వచ్చేటి వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు వచ్చేది మనం తీసుకుంటున్నాం అని అది పక్క పెడదాం. వాళ్ళకు వచ్చేటి 300 పైన వచ్చేటి ఉంటాయి, 300 కిలోల పైన పైన వచ్చేటి ఉంటే వాళ్ళ ట్రాలీ ఆటో బుక్ చేసుకుంటారు. ఆ రేట్ల పైనే వాళ్ళకు రేట్లు తక్కువ ఇస్తా ఉన్నారు. మరి ఎందుకు ఇస్తున్నారు ఆ పోర్టర్ కంపెనీ వాళ్ళు? ఇక్కడ డిస్టిక్ ఆటో లేదు కదా, పర్మిట్ లేదు కదా, ఎక్కువ ఆటోలు కూడా లేవు కదా, తక్కువనే ఉన్నాయి కదా, మరి ఎందుకు తక్కువ ఇస్తా ఉన్నాడు వాడు? ఇక్కడ లాజిక్ అర్థం చేసుకోవాలన్నా, కార్పొరేట్ సంస్థల యొక్క ఆగడాలు ఎట్లున్నాయి, వాళ్ళ స్వార్థాల గురించి, కస్టమర్ను ఎట్లా ఎంత తక్కువకైనా తీసుకురావాలి, వీళ్ళని ఉరికియాలి, మనం సేఫ్ ఉండాలనేదే వాళ్ళ కాన్సెప్ట్. ఇది అర్థం చేసుకోవాలి.
అయితే ముఖ్యంగా ఏంటంటే మన ట్రాలీ వాళ్ళు ఏంటంటే ధర్నాకైతే దిగిండ్రు. ఈ నెల 12 తారీఖు అయితే వాళ్ళ ధర్నా ఉంది. అన్న అదే మాట్లాడుతుండ్రు, వాళ్ళు ఎందుకు ధర్నాకు దిగుతుండ్రు, వాళ్ళకు మనకు డిస్టిక్ ఆటో వల్ల ప్రాబ్లం లేదు అండ్ సిటీ ఆటో డ్రైవర్లు మా మీద ఎందుకు దౌర్జన్యం చేస్తుండ్రు అనే మాట అయితే అంటుండన్న. వీళ్ళు ఈ వీడియో వేసిన అంటుండు కదా, అది మన ట్రాలీ ఆటో వాళ్ళది వీడియో, అన్న వేసింది వీడియో. ఆ ఆటో వాళ్ళు ఏంటంటే మనం 16 రోజు 16 డిసెంబర్కి అయితే 2025 రోజు అయితే మనం ధర్నా అయితే చేస్తున్నాము అని అయితే ఆ వీడియో వేసిండ్రు. ఆ వీడియోని తీసి గ్రూప్లో ఏమంటుండంటే, వీళ్ళు చూడండి, వీళ్ళు మన వల్ల వీళ్ళకి పుట్టగొట్టడం అయితే అవుతుంది అట్లా అని అయితే అంటుండు. అండ్ ఇంకోటి ఏమంటాడంటే అన్న జాగ్రత్తగా అయితే వినండి. అండ్ మనకు నిన్న మొన్న ఇది మన ఇది డిస్టిక్లలో ఎలక్షన్ ఉండే కదా బ్రదర్, దాంట్లో మనకి ఏంటంటే ఈ మధ్య 2-3 రోజుల సంది చాలామంది అబ్జర్వేషన్ చేసిండ్రో లేదో చాలా డ్రాప్లు అయితే పెరగడం అయితే జరిగింది. ఎందుకంటే మ్యాక్సిమం డిస్టిక్ బండ్లు డిస్టిక్కి వెళ్ళిపోయినాయి కదా, అందువలన అయితే చాలా రేట్లు అయితే పెంచిండు. అన్న ఏమంటుండంటే డిస్టిక్ పాసింగ్ బండ్లు ఉండడం వల్ల పోవడం వల్ల రేట్లు పెరిగాయి, మనం ఉంటేనే పెరుగుతాయి అని అయితే అంటుండు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మనకేంటంటే ఆల్మోస్ట్ చాలా డ్రాపులు పెరిగినాయి. ఎంతమంది అది కొట్టిండ్రు డ్రాప్లు, చాలామంది అయితే ఊరికి వెళ్ళిండ్రు కదా. ఇక్కడ ఉన్నోళ్ళు ఎంతమంది కొట్టిండ్రు చూడండి, ఆల్మోస్ట్ సగానికి సగం పెంచిండు రేటు. ఎందుకంటే డిస్టిక్ పాసింగ్ బండ్లు మ్యాక్సిమం విలేజ్లలోకి వెళ్ళిపోయినాయని. అన్న ఏమంటుండో వినండి.
మన సిటీ ఆటో డ్రైవర్లు ఎట్లుంటది అంటే అన్న, ఒక ముచ్చట గమ్మత్తుగా ఉంటది.
అయితే ఉచ్చబోసి
ఇదే మాటకు మన సిటీ ఆటో డ్రైవర్లు రెచ్చిపోయినరు అన్న, జాగ్రత్తగా వినండి.
ముఖం కడుక్కొని ఏరిగి తిన్నాం అనేటట్టు ఉంటుంది వీళ్ళు ముచ్చట చెప్తే. ఎంత గలీజ్గా ఉందన్న. ఇప్పుడు ఏ ఉచ్చబోసి ముఖం కడుక్కొని ఏరిగి తిన్నాడు అని అంటే ఎట్లుంటది? అట్లుంటది వీళ్ళది సిటీ ఆటో డ్రైవర్లు చెప్పే విధానం. అంటే అది పద్ధతి, పద్ధతి అనేది నేర్చుకోవాలి. ఎక్కడ లాజిక్, ఎక్కడ స్పేస్ ఇవ్వాలి, ఎక్కడ గ్యాప్ మంచిగా చెప్పుకుంటూ రావాలి అనేది తెలుసుకోవాలన్నా. అసలు ఎక్కడ జరుగుతుంది అన్యాయం, ఎక్కడ జరుగుతుంది, రేట్లు ఎందుకు తక్కువ ఇస్తా ఉన్నాడు అనేది అప్పుడు కరెక్ట్గా అర్థం చేసుకుంటే అప్పుడు మనం అందరం ఒక్కటి కావచ్చు. మీరు అన్నట్టుగా పర్మిట్లు మేము కూడా తీసుకుంటాం. ఎప్పుడు అది మంచి రేట్లు వచ్చినప్పుడు, కిలోమీటర్కి మంచి రేట్ వచ్చినప్పుడు. అలాగే ఈ బ్లాక్ దందాలు, ఈ పర్మిట్కు లక్ష లక్షలు ఎందుకు అనేది క్వశ్చన్ చేస్తలేరు. మా పర్మిట్లు మాకీరి, మా పైసలు మాకీరి అని చెప్పేసి అట్లా కొట్లాడుతున్నారు. కానీ ఈ 11 సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు ఏం నిద్రపోయారో మరి నాకు అర్థమైతలేదు. 11 రూపాయల కిలోమీటర్ ఇస్తుంటే మరి అప్పుడు ఎట్లా తీసుకున్నారు? మరి మీటర్ మీరు రూల్స్ మాట్లాడినప్పుడు మీరు మీటర్తోనే నడపాలి కదా, బయట దందా చేయొద్దు కదా. సరే బయట దందా చేసినా చేయకపోయినా మీటర్ మీదనే నడపాలి. మీరు మీటర్ మీదనే నడపలే కదా ఇన్ని రోజులు 11 సంవత్సరాల నుంచి వెళ్ళి. సో ఇట్లా చూడండి చాలా ఉంటాయి అన్న. పద్ధతి అనేది ఒకటి ఉంటుంది. అది ఎక్కడ మనకు గండి కొడుతుండు అనేది ఆలోచించాలి. ఆలోచిస్తే అప్పుడు మనకు అర్థమవుతుంది. అంతేగాని డిస్టిక్ ఆటో వెళ్ళిపోవాలి,
ఈయన చెప్పేది ఏంటంటే మేమేమో సిటీలోకి వెళ్ళి వచ్చి, నేను కూడా డిస్ట్రిక్ట్నే బ్రదర్. ఏంటంటే మనం డిస్ట్రిక్ట్లో పోయి నడిపించట్లేదు కదా. ఒక్కరోజు మన విలేజ్లలోనే ఒకరోజు ఒక హాఫ్ అన్ అవర్ నేను ఇప్పుడు మునుపు తెచ్చి అడ్డ మీద పెట్టినా అంటే తర్వాత వచ్చి నేను ముంగలు పెడతా అంటే కూడా ఒప్పుకోరు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ నడిపిస్తామంటే ఎట్లా ఒప్పుకుంటారు బ్రదర్? నడిపియండి, అట్లా వద్దని అనట్లేదు. మహారాష్ట్ర, కర్ణాటక అక్కడికి వెళ్ళి వచ్చి మన సిటీ పాసింగ్ బండి రూల్స్ని బట్టి నడిపిస్తుండ్రు వాళ్ళు, వాళ్ళని ఏమనట్లేదు. మనది ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ స్టేట్లో ఏం రూల్స్ ఉందో ఆ రూల్స్ పాటిస్తే మీకు ఎవరు ఏమంటారు? నువ్వు అదేదో నీకు తెలియకుండా అట్లా మాట్లాడుతావు, నీకు అంతా తెలిసి తెలియకుండా అట్లా మాట్లాడుతావు.
వీళ్ళందరూ ఇల్లీగల్ నడుస్తున్నారు అని చెప్పేసి ఏదో పెట్రోల్ పోసుకొని మేము చచ్చిపోతాము, ఆ పెట్రోల్ పోసుకుంటాము ఇది అది అని అంటే వీళ్ళని నిలగొట్టాలి, లేకపోతే పెట్రోల్ పోసుకొని చస్తా అని చెప్పేసి నేను ఒకటి చూసిన ఒక వీడియో. అయితే అన్న మీరు పెట్రోల్ పోసుకుంటారు పొమ్మన్నారు, మరి వద్దని మేము పోసుకుంటాం, అప్పుడు ఎట్లుంటది?
పోసుకోమనుండి అన్న, ఒక్కసారన్నా పోసుకోమనుండి. పోసుకుంటారా వీళ్ళు? పోసుకోరు. ఎందుకంటే మేము సిటీ పాసింగ్ బండ్లలో ఇన్నిసార్లు ఆర్టీ ఆఫీస్కు తిరిగినాం. నువ్వు ఇంత యూనియన్, ఇంత పెద్ద యూనియన్ పెట్టినావు, మన బలగం అని. ఒక్కసారి అన్న ఆర్టీఓ ఆఫీస్కి పోయినావా, మాకు సిటీ బండ్లు ఇట్లా టార్చర్ పెడుతుండ్రు అని ఎప్పుడన్నా పోయినావా? పోలేవు. అసలు ఇప్పుడు ఏంటన్నా బండ్లు పట్టుకుంటుండ్రు ఆపుతుండ్రు అంటే ఆ గ్రూప్లలో మెసేజ్లు వేస్తారు, అన్న ఇక్కడ బండ్లు ఆపుతుండ్రు రాకుండి. అందుకోసం యూనియన్ తయారు చేసిండ్రు అన్న. మీరు కూడా చేయండి అన్న, చేసుకుంటే మాకు కూడా మంచిగా అవుతుంది. ఈ బండ్లు అమ్ముకొని మేము కూడా డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లే కొనుక్కుంటాము. మాకు కూడా 2,50,000 60,000కే బండ్లు వస్తాయి కదా, 5-5 లక్షలు పెట్టడం అవసరమా మాకు కూడా? మేము కూడా అదే ఆలోచిస్తున్నాం అన్న, తక్కువ అయితే మంచిగా ఉంటుంది రేట్ అని. డిస్ట్రిక్ట్ పాసింగ్ బండ్లకు అలో ఇస్తే మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ పట్టించుకోవట్లేం లేదని అంటే గవర్నమెంట్ రూల్స్ ఏంటంటే హైదరాబాద్లో ఆటోలు తక్కువ ఉండాలనే ఆ రూల్స్ పెట్టింది. ఎక్కువ అయిపోతే ఈ పొల్యూషన్ పెరుగుతుంది, అందుకోసమే తక్కువ పెట్టింది బండ్లు. నువ్వేమో మధ్యలో వచ్చి గవర్నమెంట్ బండ్లు పెంచట్లేదు, పెంచొద్దనే అది రూల్స్ ఉంది. అది తక్కువ బండ్లు ఉండాలి, తక్కువ నడవాలనే అది రూల్స్ ఉంది. అది మునుపు తెలుసుకోవాలి నువ్వు.
దానికి కారకులు ఎవరు అవుతారు? ఇప్పుడు పొమ్మని మీరు పెట్రోల్ పోసుకుంటారన్నా, వద్దని మేము పోసుకుంటాం, మరి అది పరిష్కారం అవుతుందా సమస్య?
పోసుకో.
కాదు కదా. ఎక్కడ ఉంది సమస్య? మెయిన్ ఉద్దేశం ఎక్కడుంది అని అంటానా, ఈ కార్పొరేట్ సంస్థలకు ఈ ప్రభుత్వము ఎలాంటి ఆంక్షలు విధించింది అది ఫస్ట్ తెలుసుకోవాలి. వాళ్ళకు స్వేచ్ఛనిచ్చిరు, వాళ్ళకు దొంగకు తాళం చేలు ఇస్తే ఎట్లయితే బిహేవ్ చేస్తాడో సేమ్ ఈ ఓలా ఊబర్ ర్యాపిడో సంస్థలు కూడా అంతే. వాళ్ళ విచ్ఛిన్నం అయిపోయింది, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు వ్యవహరిస్తారు. వాని సొమ్ము ఎట్లొస్తుందా, నాకు ఎట్లొస్తుంది సొమ్ము అనేది ఒకటి ఆలోచించుకుంటాడు తప్పించి ఆడు డ్రైవర్ గురించి ఆలోచించాడు. నువ్వు ఎన్ని ఉద్యమం చేసినా ఏది చేసినా వాడు చెల్తా అనుకుంటాడు, ఎందుకంటే నువ్వు వాని లోపల చిక్కేసినావు, దాని నుంచి ఎట్లా తప్పించుకోవాలనేది ఆలోచించుకోవాలన్న. అంతేగాని ఇంకొకసారి డిస్టిక్ ఆటోలో వెళ్ళిపోవాలి ఇట్లా అని మాట్లాడకండి. సమస్య ఎక్కడుంది అనేది గుర్తుపట్టండి. అది గుర్తుపట్టిన తర్వాత చెప్పినాం ఆల్రెడీ ఎక్కడెక్కడి నుంచి వెళ్ళి ఎట్లెట్లా రావాలి, ఒక 6 పాయింట్స్ ఉంటాయి. ఆ 6 పాయింట్స్ లాస్ట్ పాయింటే డిస్టిక్ ఆటో వస్తుంది అని చెప్పిన. ఫస్ట్ మీరు రేట్లు పెంచిపోయి, రేట్లు కిలోమీటర్ రేటు పెంచిపోయండి. తర్వాత ఈ మన ఏదైతే పర్మిట్ ఉందో ఆ పర్మిట్ పేపర్లకు బండి కంటే బండి పేపర్లు రేట్లు ఎక్కువ ఉన్నది, అది తక్కువ చేయాలి. 10, 20 వేలు 30 వేలు అంతకంటే ఎక్కువ ఉండవద్దు. అప్పుడు అందరూ తీసుకుంటారు డిస్టిక్ ఆటో. డిస్టిక్ ఆటో వదిలిపెట్టి ఈ ఆటో తీసుకుంటారు. అప్పుడు నేను కూడా సపోర్ట్ చేస్తాను దాని గురించి. అంతేగాని ఇట్లా మీరు ఇష్టం వచ్చినట్టుగా మేము పెట్రోల్ పోసుకుంటాం, అది చేయకపోతే నేను సీఎం కలుస్తా, నేను ఇది కలుస్తా, రోడ్ల మీద ధర్నాలు చేస్తా, ఇంకోటి అది ఇది అని చెప్పేసి ఏమన్నా చేసిర్రు అనుకో, మేము కూడా చేస్తాం అట్లనే సేమ్. మీరు ఎట్లా చేస్తారో మేము కూడా అట్లే చేస్తాం. అర్థమైందా బ్రదర్? జై డ్రైవర్ అన్న, జై మన ఆటో బలగం.
అయితే చెప్పిండు కదా అన్న, నేను కూడా సపోర్ట్ చేస్తాను అని. అన్నది సపోర్ట్ ఎవరు కోరరు. నువ్వు ఎంత దేవులాడుకున్నా అది నీకు సపోర్ట్ అనేది నీకు అడగరన్న. ఎందుకంటే నువ్వు ఇల్లీగల్ ఇల్లీగలే, మేము లీగల్ లీగలే. నేను కూడా డిస్ట్రిక్ట్నే.
డిస్టిక్ నుంచి వచ్చి ఇక్కడ సిటీ పాసింగ్ బండి తీసుకొని నడిపించుకున్నాను. ఇది 19 మోడల్ బండి. ఇది నేను ఏదైతే కూర్చొని మాట్లాడుతున్నానో 19 మోడల్ బండి 4 లక్షలకు కొన్నా. పేపర్ల రేట్లు పెరుగుతాయి, ఇది పెరుగుతాయి అంటే ప్రతి వస్తువుది రేటు పెరుగుతుంది, ఇది కూడా రేటు పెరుగుతుంది బ్రదర్, అర్థం చేసుకోవాలి. సిటీలో ఏంటంటే బండ్లు తక్కువ ఉండాలని అయితే ఇది మన గవర్నమెంటు ఇట్లా రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ రూల్స్ పాటించాలి. పాటించకపోతే మీరు తీసేస్తే మంచిగా ఉంటుంది, తీసేసినా మంచిదే, తీయకున్నా మంచిదే అని మేము కొట్లాడుతున్నాం. మీకు ఏదో రోడ్ల మీద పట్టుకొని <clears throat> బండ్లు ఆపడం లేదు కదా, మేము గవర్నమెంట్ నుండి కొట్లాడుతున్నాం, మీరు కూడా గవర్నమెంట్ నుండి కొట్లాడండి. ఈ గ్రూపులలో పెట్టి మన డిస్టిక్ ఆటో డ్రైవర్ అన్నలను మీరు రెచ్చగొట్టడము అది చేస్తే ఎట్లా? వాళ్ళు ఎక్కడ సిటీలో పోవాలంటే ఫ్రీడమ్ తిరుగుతారా? దొంగలు లెక్క తిరగాల్సి వస్తుంది. అది ఫ్రీడమ్ ఏంది, ఏం కథ, ఎందుకుంది, అది మునుపు చెప్పాలి. ఇది రూల్స్ ఎవరు పెట్టిండ్రు? గవర్నమెంటే పెట్టింది కదా. మేము పర్సనల్గా మేము సిటీ ఆటో డ్రైవర్లను పెట్టుకోలేము, గవర్నమెంట్ రూల్స్ అది. ఆ రూల్స్ని అర్థం చేసుకొని మునుపు మాట్లాడండి. అండ్ ఈ మాట ఇది ఉచ్చా గిచ్చా అన్నాడు కదా, అందుకోసమే మన సిటీ ఆటో డ్రైవర్ అన్నలు అయితే రెచ్చిపోవడం అయితే జరుగుతుంది. ఇలాంటి మాటలు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోసారి నోరు జారే మాటలు అయితే ఆడొద్దు. డ్రైవర్లం మనం అందరం డ్రైవర్లం, డ్రైవర్ల లెక్క ఉండాలి. మనం మన ఇద్దరి మధ్య అయితే గొడవ లేదు, మన బండ్ల మధ్య గొడవ అంతే. మీది డిస్టిక్ పాసింగ్, మాది సిటీ పాసింగ్. ఆటోతోనే గొడవ పడుతున్నాం, మనుషులతోని మాకు ఎలాంటి గొడవ అయితే లేదు. And thank you so much, అర్థం చేసుకున్నారని అనుకుంటున్నా. Thank you so much, bye bye.